కరప్షన్ క్వీన్ ఉషశ్రీ చరణ్. ఈ మేడం AndhraPradesh ప్రభుత్వంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పదవిని అనుభవిస్తున్నారు. ఒకప్పుడు అనంతపురం జిల్లా మొత్తం అప్పులు చేసి పక్క రాష్ట్రాలకు పారిపోయిన ఉషశ్రీ చరణ్ కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. హమ్మయ్యా, ఇక అవినీతి సంపాదనకు లైసెన్స్ వచ్చినట్టే అని భావించిన మేడం ఉషశ్రీ చరణ్ తన అక్రమార్జనకు తెరలేపారు. ఇక్కడ మేడం నైజం ఎలాంటిదో ముందుగా ఒక మాట చెప్పుకోవాలి. ఉషాశ్రీ ఎమ్మెల్యేగా పోటీలో ఉన్నప్పుడు ఈమె ఎన్నికల కోసం వైసీపీ నేతలు కొందరు డబ్బులు ఖర్చు పెట్టారు. ఈమె గెలిచాక వారంతా వచ్చి డబ్బులు అడిగారు. నన్నే డబ్బులు అడుగుతారా అని ఆగ్రహించిన మేడం వారి మీదే కేసులు పెట్టించారు. జెడ్పీటీసీ మంజునాథరెడ్డి, కురుబ రేవన్నల మీద పెట్టిన కేసులు ఈ బాపతే. ఎమ్మెల్యేగా అవినీతిని మొదలుపెట్టిన మేడం రెండు వేల ఇరవై రెండులో మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవిని పొందారు. దాంతో అక్రమార్జన జెట్ స్పీడ్ అందుకుంది. మేడం అవినీతి బాగోతాన్ని ముందుగా ఆమె మంత్రిత్వ శాఖ నుంచే మొదలు పెడదాం. అంగన్వాడీ పోస్టుకు పది లక్షలు, ఆయా పోస్టుకు ఐదు లక్షల చొప్పున మేడం అమ్ముకున్నారు. ఇక చిక్కీల కొనుగోలులో డెబ్బై కోట్ల అక్రమాలు, కోడిగుడ్ల సరఫరాదారుల నుంచి కమిషన్గా అరవై కోట్లు, సరుకుల కొనుగోలులో అక్రమాల ద్వారా నూట ఇరవై కోట్లు పిండుకున్నారు ఉషశ్రీ చరణ్. తన అవినీతికి ఆమె పెట్టుకున్న ముద్దు పేరు ఎం ట్యాక్స్, అంటే మినిస్టర్ ట్యాక్స్ అన్నమాట. ఇప్పుడు మినిస్టర్ గారి అక్రమ దందాల గురించి చెప్పుకుందాం. మొదటగా ఇసుక అక్రమ దందా. jagan రెడ్డి అధికారంలో ఇసుక అన్నది వైసీపీ నేతల అక్రమ ఆర్జనకు బంగారు బాటైంది. ఉషశ్రీ చరణ్ విషయానికి వస్తే జిల్లాలోని పెన్నా, వేదావతి నదుల్లో ఇసుక దందా కోసం మేడం ఏకంగా కర్ణాటక నుంచి ఒక వ్యక్తిని రప్పించి నియమించుకున్నారంటే ఈ దందా ఏ రేంజ్ లో నడుస్తుందో చూడండి. జేఎం ఫనీ అనే వ్యక్తి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఇసుక గ్రావెల్ దందాలలో ఉషశ్రీ చరణ్ ఏడాదికి ముప్పై కోట్ల చొప్పున వెనకేసుకున్నారని అంచనా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని సగం మద్యం దుకాణాల్లో కర్ణాటక మద్యం అమ్మిస్తారు మేడం. నియోజకవర్గంలో ఐదు బార్లు, జిల్లా కేంద్రంలో మూడు బార్లు ఉషాశ్రీ గారివే. శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రతిరోజు సాయంత్రానికల్లా వసూళ్లని మంత్రి భర్తకు హ్యాండ్ ఓవర్ చేస్తాడు. నియోజకవర్గంలో గ్రానైట్ యజమానులంతా నెలకు పది లక్షల చొప్పున ఉషాశ్రీకి ఎంటాక్స్ కట్టాలి. ఈ రకంగా నాలుగున్నరేళ్లలో డెబ్బై ఐదు కోట్లు సంపాదించారు ఉషాశ్రీ. నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వెంచర్ వేయాలంటే ఉషశ్రీ చరణ్ కు పది లక్షల ఎంటాక్స్ కట్టాలి, లేదా వెంచర్లో కొత్త భూమిని మంత్రి భర్త చరణ్ పేరు మీద రాయాలి. ఈ దందాలో ఉషాశ్రీ నూట యాభై కోట్ల వరకు సంపాదించారు. jagan రెడ్డి పేదలకు ఇళ్ల పట్టాలని చెప్పి వైసీపీ నేతలకు కోట్లు కొల్లగొట్టే అవకాశం ఇచ్చాడు.